ఏమ్మా అమ్మా, మీరు తిన్నారు కదా తల్లు, మీ కుడి చెయ్యి ఇలా పైకి ఎత్తాలి దయచేసి. కుడి చెయ్య. అమ్మా మీరందరూ నమస్కారం.
Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు? దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నా పేరు ప్రసన్న. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఊర్లో సుహాసిని పూజ జరుగుతుందండి. మరియు కుంకుమ పూజలు కూడా చేస్తున్నారు. నాకు కూడా ఈ పూజ చేసుకునే అవకాశం లభించిందండి. అలాగే దసరా నవరాత్రుల్లో సుహాసిని పూజ చాలా ముఖ్యమైనది. సుహాసిని అంటే ముత్తైదువులను దుర్గాదేవి స్వరూపంగా భావించి చేసే పూజ పూజ అండి. అందుకే ఇక్కడ ముత్తైదువులందరినీ వరుసగా కూర్చోపెట్టి వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ అలంకరిస్తున్నారు. అంటే కాళ్ళకి పసుపు రాసి, తలలో పువ్వులు పెట్టి అలా అలంకరిస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే ఊర్లో ముందుగా పెద్ద ముత్తైదువులందరినీ తీసుకొని వచ్చి కూర్చోపెట్టి వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి, పారాణి కూడా పెట్టి, పువ్వులు పెట్టి అలంకరించామండి మేమందరముని. ఇక్కడ నేను అందరి తలలో మీరు చూసినట్లయితే ఎర్రని ఎర్రని మందార పూలు పెడుతున్నాను. ఎందుకంటే దుర్గాదేవి అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కదా, అందుకే అందరికీ మందార పూలతో అలంకరించమని నాకు మా పూజారి గారు చెప్పారు. ఈ సుహాసిని పూజ అయితే మా ఊర్లో చాలా బాగా చేస్తారు. ప్రతి ఇయర్ ఇదైతే చేస్తున్నారంటండి. ఈ సంవత్సరం ఏంటంటే నాకు కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం లభించింది. నేనైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఈ సుహాసి ఈ సుహాసిని పూజలో పాల్గొనడం. ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలకు కూడా పూజ చేశారండి. అదే బాల పూజ. ఎందుకంటే దుర్గాదేవి చిన్నపిల్లల రూపంలో సంచరిస్తుందని నమ్ముతారు కదా, అందుకే బాల పూజ. తర్వాత ఏంటంటే కుమారి పూజ. మూడు వర్గాలుగా డివైడ్ చేసి సుహాసిని పూజ పెద్ద ముత్తైదువుల్ని, బాల పూజ ఏమో చిన్నపిల్లల్ని, కుమారి పూజ ఏమో యుక్త వయసు ఆడపిల్లల్ని తీసుకుని ఇక్కడ పూజ చేశామండి అందరం కలిసి. ఇక్కడ తీసుకొచ్చిన చిన్నపిల్లలందరికీ కూడా పసుపు పారాణితో అలంకరించి పూలతో పే చేసి పూలు కూడా పెట్టి, అలాగే కుంకుమ, గంధం అన్నిటితో అలంకరించామండి. ఇక్కడికి వచ్చిన చిన్నపిల్లలందరూ కూడా ట్రెడిషనల్ డ్రెస్తో చాలా చక్కగా రెడీ అవ్వి ఈ పూజ చాలా టైం జరిగింది కదా, చాలా ఓపికగా కూర్చున్నారు చిన్నపిల్లలు కూడా. ఇక్కడ కుంకుమ పూజ చేసుకో చేసుకోవడానికి వచ్చిన ఆడవాళ్ళందరూ ఇలా పెద్ద ముత్తైదువుల్ని, కుమారీల్ని, చిన్నపిల్లల్ని అందరికీ కాళ్ళకి పసుపు రాసుకుని అందరూ కూడా కలిసి పార్టిసిపేట్ చేసాం. చాలా సందడిగా జరిగింది ఆ రోజంతా. చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేశారు.
అలంకారం పూర్తయిన తర్వాత ఇక పూజ స్టార్ట్ అయిందండి. అలాగే అందరి అమ్మవారి రూపంగా భావించే వారందరి మెడలో పూలమాలలు వేసి వారిని సత్కరించి వారికి స్వీటు అదంతా తినిపించి పూజ అయితే స్టార్ట్ చేసాము. కుమారి పూజ అయిన తర్వాత బాలలకు కూడా పూజ చేసామండి. అలాగే ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టిన ప్రతి ఒక్కరిని అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళని సత్కరించామండి. నవరాత్రుల్లో ఏంటంటే ప్రతి చోట ఈ సుహాసిని పూజ ఖచ్చితంగా జరుగుతుంది కదా. మాకు సుహాసిని పూజతో పాటు బాల పూజ, కుమారి పూజ అన్నీ కలిపి ఒకసారే చేశారు. ఆ రోజంతా చూడడానికైతే చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు కదా పిల్లలందరూ, చాలా బాగా అనిపించింది.
మాట్లాడకండి. ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో ఈ రెండు గంటలు మూడు గంటలు ఇక్కడ ఈ అమ్మవారికి కేటాయించండి. అలా కేటాయిస్తే అలా కేటాయిస్తే మన భర్తకి, మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి, మనకి ఏ ఇబ్బంది ఉండదు. మనకి
సరేలే, లోనికి వెళ్ళిన కూడా.
ప్రధానమైనటువంటిది అమ్మ దయ. అమ్మ చూడండి, పక్కనున్న వాళ్ళు తన కొడుకును కొట్టారు అని తెలిస్తే విజృంభించేస్తుంది, అవునా కదా? అంతే కదా. నీకు కష్టం కలిగితే తట్టుకోలేనటువంటి వాళ్ళు ఎవరు చెప్పండి, నోరు తెరిచి. మీకు కష్టం కలిగితే తట్టుకోలేనటువంటి వాళ్ళు ఎవరు? అమ్మ, అవునా? ఆ అమ్మకి కేటాయించే అనుకో ఈ వేళ పూర్తిగా ఆవిడే చూసుకుంటుంది, మీకు సంబంధం లేదు. అంచేత ఏం చెప్పాలి? ఏ సామాను కావాలన్నా శ్రీమాత్రే నమః ఆ నామం చెప్తూ ఇంకా వేరే శబ్దం నాకు ఇక్కడ రాకూడదు.
ఇలా పూజ అయిన తర్వాత ఏంటంటే అండి, అందరూ ప్రతి ఒక్క ముత్తైదువు దగ్గరికి, కుమారీల దగ్గరికి, బాలలు అందరినీ కూర్చోబెట్టారు కదా ఆర్డర్లో. వాళ్ళందరి దగ్గరికి ప్రతి ఒక్క లేడీ అక్కడికి వచ్చి కుంకుమ పూజకు వచ్చిన ప్రతి ఒక్కరు వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నారండి. అంటే ఈరోజు ఇంక వీళ్ళందరూ కూడా అమ్మవారి స్వరూపాలే కదా. ఇంతమంది అమ్మవారిని ఒక్కచోట చూడడం కూడా చాలా హ్యాపీ కదా. అలాగే ఇంతమంది ఆశీర్వాదం కూడా ఒకసారి తీసుకున్నాము.
మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీరాజరాజేశ్వరి త్రిభువన పాలిని శ్రీచక్ర నివాసిని శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ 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 రాజరాజేశ్వరి విజయ కనకదుర్గా దేవతాదే నమో నమః. సౌభాగ్య స్వరూపిణ్యై నమః. సువాసిన్యాదేవ్యై నమో నమః. సువాసినీ స్వరూపిణ్యై నమో నమః.
ఆశీర్వాదం అయిన తర్వాత అందరి దగ్గరికి కుంకుమ తీసుకుని వెళ్ళి వాళ్ళకి మేము బొట్టు పెట్టి తిరిగి వాళ్ళు మాకు బొట్టు పెట్టి ఆశీర్వదించారు. ఇదైతే అందరూ బొట్టు పెట్టారు కదా, చాలా బాగా అనిపించిందండి. ఇది వీళ్ళంతా అమ్మవారి స్వరూపాలు కదా, అమ్మవారే బొట్టు పెట్టిన ఫీలింగ్ అయితే కలిగింది. ఒక్కసారి గూస్ బంప్స్ వచ్చాయి. ఇంతమంది ముత్తైదువులు ఒక్కసా ఒక్కచోటే ఉండి ఆశీర్వదించి, అది కూడా అమ్మవారి స్వరూపాలుగా మనం పూజ చేసుకొని ఉన్నాం కదా, ఇలాంటి తిరిగి ఆశీర్వాదం ఇవ్వడం కూడా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఇలాంటి పూజలో నేను ఒక భాగం కావడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇలాంటి అవకాశం ఇవ్వాలని అమ్మవారిని అయితే నేను ఈ పూజ చేసినంతసేపు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూనే ఉన్నాను. ఇలాంటి పూజలు మనం అనుకుంటే అవ్వవు కదా, ఎందుకంటే ఇంతమంది ముత్తైదువులను మనం తీసుకొచ్చి పూజ చెయ్యాలంటే కొంచెం కష్టమైన పనే. ఈ పూజ నాతో పాటు మరి కొంతమంది చేసుకున్నారండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలాంటి అదృష్టం ఎప్పుడూ కదా అందరికీ దొరికేది. ఈ సంవత్సరం దసరా అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకైతే.
లక్ష్మీ మహాసరస్వతి దశక్తి స్వరూపిణి శ్రేయా దయా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు స్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతాం
పూజ అయిన తర్వాత ముత్తైదువులందరికీ ముత్తైదువులు అలంకరించుకోవాల్సిన వస్తువులన్నీ పసుపు, కుంకుమ, గాజులు, దువ్వెన, అద్దం, తిలకం అన్నీ తాంబూలంతో కలిపి ఇలా వాయనం ఇచ్చామండి.
యస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే శక్తిభాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసముద్ధిం చ సర్వాన్ నిర్మితమే గృహాద్ కంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం.
తర్వాత ఇలా అమ్మవార్లకి పువ్వులు సమర్పించి అమ్మవార్లందరూ అంటే అమ్మవారి స్వరూపాలు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఇలా అభయహస్తం చూపించి ఇలా పైకి చేయి పెట్టి అందరినీ ఆశీర్వదించారు. ఇదైతే వేద మంత్రాల సాక్షిగా ఆశీర్వాదం ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని చెప్తారు కదా, అలాగే వీళ్ళంతా అమ్మవార్లు కలిసి ఇలా అభయహస్తం చూపిస్తే అంతా అమ్మ అమ్మవారే కనిపించింది అందరిలోని. రెండు చేతులు పైకెట్టి మొక్కే వాళ్ళందరూ కుంకుమ పూజ కోసం కూర్చొని ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా చక్కగా ఆశీర్వాదం లభించింది. ఈ పూజ అయిన తర్వాత కుంకుమ పూజలు అయితే స్టార్ట్ చేశారు. ఈ దసరా మీకు ఎలా జరిగిందో నాకు కామెంట్లో తెలియచేయండి. నాకైతే చాలా బ్లెస్సింగ్ అనిపించింది ఈ దసరా. పూజ అయిన తర్వాత అందరూ ఇలా సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం లభించాలని కోరుకుంటూ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.